పదవీ విరమణ పొందిన పోలీస్ అధికారుల సేవలు మరువవద్దు అని వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా తెలిపారు.
వరంగల్ పోలీస్ విభాగంలో సుదీర్ఘకాలం విధులు నిర్వహించి పదవీ విరమణ చేసిన పోలీస్ అధికారులు inspector Somaiah, SI Rukmachari, RSI Dasu Naik, ASI Suresh, head constable Rajender ప్రసాద్లను వరంగల్ police commissioner ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ పదవీ విరమణ పొందిన పోలీస్ అధికారుల ప్రస్తుత స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, క్లిష్ట సమయాల్లో తమ కుటుంబాలకు దూరంగా ఉంటూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహించిన అలనాటి పోలీస్ అధికారులు నేటి తరం పోలీస్ అధికారులకు ఆదర్శంగా నిలుస్తారని అన్నారు. పదవీ విరమణ పొందిన తర్వాత కూడా సమాజం నుంచి గౌరవాన్ని పొందేవారు కేవలం పోలీస్ అధికారులు మాత్రమేనని, పదవీ విరమణ అనంతరం పోలీస్ అధికారులు తప్పనిసరిగా తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనబరచాలన్నారు. నిరంతరం వ్యాయామం, యోగా సాధన చేయాలని, పదవీ విరమణ అనంతరం ప్రభుత్వం నుంచి వచ్చే ఆర్థిక లబ్ధిని ప్రణాళికాబద్ధంగా పొదుపు చేసుకుంటూ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని గడపాలని పోలీస్ కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ జోన్ డీసీపీ బారి, అదనపు డీసీపీలు రవి, సంజీవ్, సురేష్ కుమార్, ఏఓ రామకృష్ణ, ఏసీపీ అనంతయ్య, ఆర్ఐలు శ్రీధర్, శ్రీనివాస్, స్పర్శరాజ్, పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షులు శోభన్ గౌడ్తో పాటు ఇతర పోలీసు మరియు పరిపాలనా సిబ్బంది పాల్గొన్నారు.